అమ్మో, ఈ గొలుసులు తెంపకపోయే దొంగ బడివేగాళ్ళు ఏమన్నా బరితెగిస్తుర్రా? ఎవ్వరి భయం లేకుండా పోయింది. చైన్ దొంగలేమో కళ్యమాకు తెంపినంత అలకగా చైన్లు తెంపి పరారైతుర్రు. ఇక వస్తువుల దొంగలేమో పందికొక్కులు లెక్క జొర్రి దొరికిన కాడికి ఎత్తుకపోతుర్రు. సీసీ కెమెరాల పుణ్యమా అని ఇవన్నీ చూసే భాగ్యం మనకు దొరుకుతుంది. పెయ్యొంచి కష్టపడి పనిచేసుక బతక శాతగాని బద్మాషోళ్ళు ఇట్లా మంది కష్టాన్ని దోసుకునేందుకు తెగబడుతున్నారు. హైదరాబాద్ నార్సింగ్ దగ్గరలున్న అల్కాపూర్ టౌన్షిప్లా ఒక ఆమె తొవ్వెంట నడుచుకుంటా పోతుంది. ఆమె వెనుక పొంటే గీ బద్మాషోడు నడుచుకుంటా వచ్చిండు. ఇక అటు ఇటు చూసిండు, పుటుక్కున షైన్ తెంపిండు, బుడుగ్గున ఆ నుంచి ఉరికిండు. కింద పడ్డ తల్లేమో దొంగ దొంగ అని మొత్తుకుంటున్నది. అప్పటికే ఎదురుగుండి ఇంట్లోకెళ్ళి ఒక ఆయన బయటకు ఉరికొచ్చిండు. కానీ వాడు అప్పటికే దొరకకుండా గిల్లయిండు. ఇక నార్సింగి పోలీసోళ్ళు కేసు రాసుకొని దొంగోని జాడ కోసం దోలాడుతుండ్రు. ఇగో తులం బంగారం మెడలేసుకుందామంటే భయం కాబట్టే గిసొంటి బట్టెవాస్గాలు చేయబట్టి అక్కడికా తట్లున్నదా? ఇక మేడ్చల్ జిల్లా అన్నోజుగూడలో కూడా సెల్ ఫోన్ షాపులో సుందెలకలు జొరినట్టు షటర్లు ఎత్తుకొని జొర్రి అరవై ఏడు సెల్ ఫోన్లు టీవీలు ఎత్తుకొని పోయిర్రు దొంగ తాషిడిగాళ్ళు. పక్క పక్క పొంటే ఉన్న మొబైల్ షాపులకు సూటి పెట్టిండ్రట. ఓ దాని డోర్ ఓపెన్ కాలే, ఇంకో దాంట్లో జొర్రి చేతికి దొరికిన ఫోన్లను లేపేసిండ్రు. టీవీలను కూడా బరువు అనుకొని ఇడిచిపెట్టనే ఇడిచిపెట్టలే, వాటిని సైతం పోతం పెట్టిండ్రు. తెల్లారి ఓనరచ్చి చూస్తే షాప్లో దొంగలు పడ్డరని తెలిసి పోలీసు వాళ్లకు ఫిర్యాదయిండు. ఇక వాళ్ళొచ్చి దుకాణమంతా చూసి దొంగల జాడ కనిపెడదామని చెప్పి పోయిండ్రు. ఇట్లా నిత్యం ఏన్నో కాడ మస్తుగా దొంగతనాలైతే అయితేనే ఉన్నాయి. సెక్యూరిటీ గట్టిగా పెట్టుకోవాలి, పోయినాక ఏడుస్తే ఏం లాభం చెప్పుర్రి.